నేను ఇది మొదలు పెట్టగానే నా మీద చాలా రామోజీరావు గారు పర్సనల్గా వచ్చేసారు. ఆయనే టీవీ దీని మీదకి వచ్చి ఈటీవీలో డైరెక్ట్గా ఆయనే మాట్లాడాడు. బహుశా అది ఇప్పుడు జరిగి ఉండదు. ఏమని మాట్లాడాడంటే, నేను పచ్చి అబద్ధాలు చెప్తున్నాను, అరుణ్ కుమార్ అనేవాడు పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు, రాజశేఖర రెడ్డి చెప్పిస్తున్నాడు, రాజశేఖర రెడ్డి గురించి నేను ఇలా ఆర్టికల్స్ రాసి అతను అవినీతి బయట పెడుతున్నాను కాబట్టి నా మీద ఈ అరుణ్ కుమార్ అనేవాడిని వాడాడు అని క్లియర్గా చెప్పుకుంటూ ఆయన వచ్చాడు. ఆయన వచ్చి నేను ఆయన రాకపోతే ఆ వేళ అసలు ఈ కేసే లేదు. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్లో ఆయనకు పలుకుబడింది, దాని మీద ఎంక్వైరీ చేస్తారు, అది అలా నడుస్తూనే ఉంటుంది. అది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీ అయితే ఆయనకి పద్మవిభూషణే ఇచ్చింది, అంత పలుకుబడింది. కానీ ఎప్పుడైతే ఆయన డైరెక్ట్గా వచ్చాడో నాలాంటి వాడికి ఎలా ఉంటుందంటే, ఇదేంటి మనం అబద్ధం చెప్పడం ఏంటి, యాజ్ పర్ ఏదైతే ఇది ఉందో రూల్ ఉందో రూల్ చెప్పాం అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత ఆయన ఏం చేశారంటే నా మీద ఒక యాభై లక్షల రూపాయలకి ఒక డెఫిమేషన్ ఇప్పుడు కూడా ఉంది ఆ క్లెయిమ్, ఒక యాభై అంటే అది డైరెక్ట్గా మనం చేసిన దానికి వాళ్ళకి కాంపెన్సేట్ చేయాలి అని ఒక యాభై లక్షలు చేశారు. అది కోర్టులో పెండింగ్లో ఉంది.
శైలజా కిరణ్ గారు అయితే ఆఫ్టర్ ఆల్ అయిపోయింది అన్నారు కదా.
శైలజా కిరణ్ గారు అన్నారు, అందరూ ఇంకా వీళ్ళు వాళ్ళనే ఉంది. అయితే వాళ్ళ నేను అనేది ఏంటంటే వాళ్ళ వ్యాపారానికి దెబ్బతిన్నప్పుడు వాళ్ళకి ఇరిటేషన్ వచ్చి ఎవడరా వీడు ఆఫ్టర్ ఆల్ గాడు అని ఉంటారు. నిజంగా వాళ్ళతో కంపేర్ చేస్తే వేల కోట్లు వాళ్ళును, నేను ఆఫ్టర్ ఆల్ కింద అయితే తప్పులేదు, నేనే దాని గురించి ఏం ఫీల్ అవ్వట్లే. నేను మాట్లాడింది అబద్ధం అని చెప్పడమే కాకుండా నా చేత ఒక యాభై లక్షల రూపాయలు కట్టించాలని ఎప్పుడైతే వేశారో అది ఎందుకో ఎవరికి కూడా పెద్ద వార్తల్లోకి రాలేదు. కారణం ఏంటంటే రామోజీరావు గారు లాంటి వాడిని అలా చూస్తే వాడి కళ్ళు పేలిపోవాలి, ఈ పాటికి ఇంకా పేలలేదేంటనే జనం అనుకున్నారు. కానీ యాభై లక్షలు ఏంటంటే అసలు మొత్తం వాడిని గుడ్లోడు తీసి రోడ్డు మీద నడిపించాలి, రామోజీరావుని అలా అంటారా అని. నేను నిజంగా రామోజీరావు గారిని ఏం అనలేదు. మీరు కావాలంటే పాతవి ఒకసారి తీసి చూడండి. ఇది వైలేషను. ఫస్ట్ ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాను, ఏమనంటే ఇది నిజం కాకూడదని కోరుకుంటున్నా, నేను చేసిన ఆరోపణ నిజం కాకూడదని కోరుకుంటున్నా. కారణం ఏంటంటే రామోజీరావు గారి స్థాయి వ్యక్తే ఇలా చేస్తుంటే ఇక ఈ దేశంలో చట్టం నడుస్తుందా? ఆయన ఆయన ఏంటి, ఆయన రెగ్యులర్ విజిల్ బ్లోయర్, ఆయన పేపరే ఒక విజిల్ బ్లోయర్, అందరు చేసేవి పట్టుకునేది ఆయన చేసేస్తుంటే ఎవడో ఏం చేయలేడంటే దాని మీద ఆ రోజు సాయంకాలమే ఆయన టీవీలోకి వచ్చి చెప్పేశాడు నా మీద ఎలా చేస్తున్నారని. తర్వాత నేను చార్జ్ మొత్తం ఇది చూపించి ఇన్కమ్ ట్యాక్స్ది, ఏమంటే మీకు ఇదిగో నష్టాల్లో నడుస్తున్నాయి మీ సంస్థలన్నీ, మీరు ఇచ్చిన ఇన్కమ్ ట్యాక్స్దే ఇది, మీరేమో ఇరవై ఆరు వందల కోట్లు బాకీ ఉన్నారు, మీరు మీ సంస్థలన్నీ కలిపితే పద్దెనిమిది వందల కోట్లు నష్టం ఉంది, మరి ఇదేంటండి అని అడిగితే దానికి ఆయన ఏం చెప్పాడు, నష్టాల్లో ఏం నడవట్లేదు మాకు, అన్ని టెక్నికల్ లాసెస్ అని. టెక్నికల్ లాస్ ఏంటి ఎప్పుడైనా విన్నామా మనం టెక్నికల్ లాస్ అని? అంటే ఇన్కమ్ ట్యాక్స్కి ఇచ్చే లెక్కలు వేరు, మామూలు నిజం లెక్కలు వేరని దాని అర్థం. నష్టాల్లో నడుస్తుందని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్కి ఇచ్చి అబ్బాయి నష్టాలు ఏం లేవని చెప్పి డైరెక్ట్గా ఆయనే చెప్పాడు, అది టెక్నికల్ లాసెస్ అని. అది ఆయన లేకే ఫ్రంట్ పేజ్లో వచ్చింది, అన్నీ తెచ్చాను. సరే ఇప్పుడు మీకు దీని తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్, తర్వాత ప్రెస్ మీట్, ఎలక్షన్ టైం కదా, అవన్నీ పెడదాం. ఇవన్నీ కూడా ఈవేళ కోర్టు ముందు ఇన్నాళ్ళు మీ ముందు చెప్తూ వచ్చాను. రాజమండ్రి ప్రెస్లో మీకు కూడా ఇంకా వీడు చేశాడు ఏంటి ఇష్యూ ఏంటని. ఎందుకంటే ఇక్కడ ఏముంది, మార్గదర్శి లేకపోతే పోలారం లేకపోతే ఏపీ రీఆర్గనైజేషను, ఇదే కదా గొడవని. కానీ దీన్ని మీరందరూ మీ వల్లే ఇది ఒక కొలిక్కి వచ్చింది. ఎందుకంటే దీనికి ఆ ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చారు. ఎప్పుడు కూడా పెరటి చెట్టుని ఇంతగా వాడినటువంటి ఊరు ఇంకోటి ఉండదు. రాజమండ్రిలో నేను పెరటి చెట్టుని ఏంది అరుణ్ కుమార్ ప్రెస్ మీటే కదా ఏముంది వాటితో అనుకోకుండా మీరు వచ్చి ఇప్పుడు కూడా దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు చాలా thanks. దీన్ని ఒక లాజికల్ ఎండ్కి ఈ రన్నింగ్ లోపల దీన్ని ఒక లాజికల్ ఎండ్కి తీసుకొస్తాం, ఖచ్చితంగా జరిగి తీరుతుంది అది. ఇంకొక విషయం, ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్, మళ్ళీ లేచిపోకండి. ఈ ఎన్నికల్లో నాకు సంబంధించిన వాళ్ళు నాకు చాలా సన్నిహితులు, ఈ పార్టీలో ఒకడు, ఆ పార్టీలో ఒకడు, ఆ పార్టీలో ఒకడు పోటీ చేస్తూ వస్తున్నారు. కాబట్టి నేను ఎన్నికల గురించి కానీ, ఎన్నికల మీద ఏది దాన్ని ఏమంటారు సర్వేలను లేకపోతే ఇంకోటను నా పేరుతోటే వస్తున్నాయి సమీక్షలు కానీ, ఒక పార్టీ చేస్తున్నట్టు కానీ, ఎన్నికల గురించి నేను ఎన్నికలు అయిపోయే వరకు ఇండివిజువల్గా నా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు ఒక ఇంటర్వ్యూకి వస్తామని. అంతా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు ఈ పదేళ్లలో. ఎవ్వరికి కూడా నేను రాజకీయం మాత్రం పోలింగ్ అయిపోయే వరకు ఎవరితో కూడా మాట్లాడను. దయచేసి ఎవరైనా ఇంతకుముందు నేను ఫోన్ చేస్తే మీకు నెక్స్ట్ వీక్ ఇస్తానండి, పది రోజుల్లో మాట్లాడతాను అని చెప్పుంటే వాళ్ళకు కూడా మీ ద్వారా చెప్తున్నాను. నేను ఏదైనా మాట్లాడితే మార్గదర్శిలో కూడా ఏదైనా డెవలప్మెంట్ ఉంటేనే మాట్లాడతాను. దీని తర్వాత ఏదైనా డెవలప్మెంట్ ఉంటే మీకు తెలియజేయడం నా బాధ్యత. అది కూడా ఓన్లీ రాజమండ్రి ప్రెస్కే, రాజమండ్రి ప్రెస్ని మాత్రమే పిలుస్తాను. మీలో అందరూ రాలేకపోతే ఎవరో ఒకళ్ళు ఇద్దరు వచ్చినా చాలు, మీరు షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇష్యూ ఇదే ఉంటుంది, పొలిటికల్ ఇష్యూ మాత్రం నేను మాట్లాడను. నేను ఎవరైనా మాట్లాడను ఇదే ఇలాంటి ప్రశ్నలు వస్తాయి కాబట్టి నేను మాట్లాడను. నన్ను ఎవరో కూడా ప్రచారానికి రమ్మని ఎవరో రిక్వెస్ట్ చేయలేదు. నాకు అందరూ ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఇక్కడైతే నాకు రాజమండ్రి చుట్టుపక్కల అయితే అందరూ క్లోజ్, అందరూ క్లోజ్ అయిపోయిన తర్వాత నేను ఎవరి వైపున ఏం మాట్లాడినా కనీసం నేను ఇప్పుడు ప్రెస్ తోటే కాదు మామూలుగా ఎవడైనా వచ్చి ఏమంటే అక్కడ ఎవరికి బాగుందని నేను అడిగితే కూడా చెప్పట్లేదు నేను. ఎందుకంటే అది అనవసరంగా ఇతను బాగుందంటే రెండో వాడికి నెగిటివ్ వెళ్తుంది. ఇలా అంటున్నట్టు అరుణ్ కుమార్ నేను క్లోజ్ ఫ్రెండ్ కాదా, ఇతను
సార్ అంటే ఇప్పుడు మీరు రాజకీయాలకు దూరమా లేకపోతే పార్టీలకు దూరమా?
క్యాండిడేట్ల ఇంట్రెస్ట్ రాజకీయాలు దూరంగా మనం ఎవరం బతకలేము, అందరం రాజకీయాల్లో ఉన్నాం, అందులో ఏ తేడా లేదు, అందరం ఉన్నాం రాజకీయాల్లో.
ప్రధానిగా మిమ్మల్ని విమర్శించారండి.
ఏమని
బిల్లులు తలుపులేసి చేస్తాను అన్ని బిల్లులు, ప్రత్యేకించి రాష్ట్ర విభజన బిల్లుని పదే పదే తలుపులేసి చేశారు అనడం కరెక్ట్ కాదు, ఏ బిల్లు అయినా తలుపులేసే చేస్తానని.
అవును, అది కోర్టు కేసు ఉంది అది, అందుకని చెప్పి యాక్చువల్గా బిల్లులు ఎలా పాస్ అవుతాయి అన్న దాని మీద నేను చాలాసార్లు మీరు చెప్పవలసింది. ఓటింగ్ ఉంటే డివిజన్ అంటే తలుపులు వేయాలి. అది
సార్ అంటే ఇప్పుడు
సుప్రీంకోర్టుకి అప్లై చేస్తున్నారా, హైకోర్టుకి?
హైకోర్టుకే హైకోర్టుకే అప్పీల్ చేస్తాను, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇస్తారని. ఈ కేసుకు కూడా వాల్యూ ఉంది, ఈ కేసు డిజర్వ్స్ it, దానికి అర్హత ఉన్న కేసు ఇది.
వాళ్ళు కూడా లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా,
ఎవరు
న్యాయ వ్యవస్థ కూడా లీగల్ అవేర్నెస్.
న్యాయ వ్యవస్థ చేస్తుంది. ఈ జడ్జిమెంటే ఈ జడ్జిమెంటే ఒక రకంగా న్యాయ వ్యవస్థలో పెద్దవాడికి చిన్నవాడికి తేడా ఉండదు, ఓర్పు ఉంటే చాలు. సహనంగా ఇన్ని వాయిదాలు ఇన్ని నాళ్ళు తిరిగాను కాబట్టి నేను ఒక సామాన్యుడైనా నాకు ఆర్డర్ వచ్చింది. అంత పెద్ద పెద్ద ప్లేడర్లను వాళ్ళు పెట్టుకున్నా. ఇదే మనకి న్యాయ వ్యవస్థ. ఒకటి ఏంటంటే తిరగలేరు ఇంతకాలం, ఇంకోటైతే వదిలేసినాం. మనకైతే పని పాటు లేదు కాబట్టి ఇదే పని మీద తిరుగుతూ వచ్చాం.
జస్టిస్ అని డిలేడ్ జస్టిస్ అని
ఏమండి అదే చెప్తున్నాను, justice may be delayed but not denied. కానీ దానికి ఇంకో కౌంటర్ ఏంటంటే justice delayed is equal to justice denied. మా నాది మాత్రం అది కాదు, justice may be delayed but it not be denied.
Sir, అంటే ఇప్పుడు కృష్ణుడి పాత్ర, కృష్ణుడు కూడా ఎలాంటి సమస్యలు వచ్చినాయి భారతదేశంలో?
కృష్ణుడు మొత్తం అంతా ఆయనే చేశాడే.
మీరు అభ్యర్థులు పిలిచారు, అందరికి కావాల్సిన
కృష్ణుడి పాత్ర కృష్ణుడి పాత్ర కాదు, మంది సంజయుడి పాత్ర అంతే. సంజయుడు అన్నీ చూసి చెప్తూ ఉంటాడు ధృతరాష్ట్రుడికి.
మీరు అది కూడా చెప్పండి సార్.
అలా కోర్టు వారు కళ్ళు మూసుకుని ఉంటుంది అక్కడ, న్యాయదేవతకి కళ్ళు ఉండవు, చెవులే ఉంటాయి. అందుకని నాకేం ఆదేశం ఇచ్చారంటే నువ్వు వెళ్ళి న్యాయదేవతకి ఎప్పటికప్పుడు వినిపిస్తూ ఉండు సంజయుడిలాగా అని చెప్పారు. నేను జిల్లాట్లు అవి తిరిగి అక్కడ జరుగుతుందంతా కూడా అక్కడికి వెళ్ళి చెప్తూ ఉంటాను.
దాన్ని నేనన్నది ఎలక్షన్ కోసం, ఎలక్షన్ కోసం చెప్తున్నాను.
ఎలక్షన్లో చెప్పాను నాకు ఇప్పుడు మా ఫ్యామిలీ డాక్టరు గూడూరు శ్రీనివాస్ గారు నాకు వెరీ క్లోజ్, మామూలు క్లోజ్ కాదు. నాకు ఆ కరోనా వచ్చినప్పుడు నా దగ్గర కాదు, నేను ఏ పేషెంట్ని పంపినా పేషెంట్ దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా చేశాడు ఆయన. ఎందుకంటే వాళ్ళు ఎఫర్ట్ చేయగలరంటే మీరు పంపారు కదండి. నేను పురంధరేశ్వరి గారు మాతో పదేళ్ళు ఉన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా ఊళ్ళోకి వచ్చాడు. తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావు నేను ఆల్మోస్ట్ పది రోజులకు ఒకసారి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం.
పోలవరం కూడా లేదు.
పోలవరం కూడా వెళ్ళాం, అంత క్లోజ్గా ఆయన ఉంటాడు. వాళ్ళిద్దరూ క్యాండిడేట్లు. అంటే నేను బీజేపీకి ఎప్పుడు వ్యతిరేకం అనుకోండి, అది వేరే విషయం. అంటే బయటకు వచ్చి చెప్పడానికి ఓ పక్కన దుర్గేష్ వేణు జక్కంపూడి కొడుకు, ఇక్కడేమో ఆదిరెడ్డి అప్పారావు కొడుకు, మార్గం నాగేశ్వరరావు కొడుకు, వీళ్ళిద్దరితో డైరెక్ట్ లేకపోయినా వాళ్ళ తండ్రులతో చా ఎప్పటి నుంచో ఉంది పరిచయం. బుచ్చయ్య చౌదరి అయితే మామూలుగా ఉత్తినే నాది అలా ఫోన్ చేస్తుంటాడు. మాకు నాకు ఇక్కడ ఉన్న ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళందరిలోకి పాత ఫ్రెండ్ ఎవడంటే బుచ్చయ్య చౌదరి. యాభై ఏళ్ళు అయింది మాకిద్దరికి, యాభై ఏళ్ళు అయిపోయి ఉంటుంది ఈ పాటికి బుచ్చే. సరే ఆయనకి ఎనర్జీ ఉంది, ఉన్నాడు. అదే ఉంది.
తప్పది. గిడుగు రుద్రరాజు ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పేర్లు నేను చెప్పక్కర్లా, ఎందుకంటే కాంగ్రెస్లోనే ఉండొచ్చాను నేను. ఇప్పటికి కూడా నా మైండ్ కాంగ్రెస్ మైండే. అంటే సెక్యులరిజమే ఈ దేశంలో ఉండవలసింది. ఆ సెక్యులరిజం ఉండడానికి కాంగ్రెస్ వంద సీట్లు పెరిగితే రేపు పార్లమెంట్లో దేశం బతుకుతుంది. బీజేపీ పవర్లోకి వచ్చినా పర్లేదు, కానీ కాంగ్రెస్కి ఒక వంద సీట్లు పెరగాలి. వంద దాటితే దేశం కంట్రోల్ అవుతుంది. లేకపోతే మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ మన పార్టీలాగే వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు బ్లాక్మెయిల్లో పోవాలి, ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకు ఒప్పుకోవాలి.
సార్, కేంద్రంలో.